Are you in hurry to go to the U S A? To attend a marriage, business meeting, or you want to visit your loved ones but struggling to get the visa slots? We are here to help you out. Get your business or visiting visa within four to fifteen days. One-stop solution for all your visa needs. Please do contact us at nine one eight two two five eight two two nine.
Madam ఎట్లా ఏంటి మిల్లెట్ రాజా millets జోను ఏంటి ప్రత్యేకత ఏంటి ఇక్కడ ఏంటి దొరుకుతుంది?
ఓన్లీ మిల్లెట్ టిఫిన్స్ మాత్రం అవైలబుల్ ఉంటాయండి. అన్ని టిఫిన్స్ కాదు, ఓన్లీ millets తోటే చేస్తాం. ఇడ్లీ, దోశ, ఉప్మా, పొంగనాలు ఆ వెరైటీస్ ఉంటాయి.
millets ఏమేమి అంటే రాగులు సజ్జలు అట్లా ఉంటాయి కదా, మన దగ్గర ఏమేం చేస్తారు?
రాగి, జొన్న రాగి జొన్న, అరికెలు, సామలు, కొర్రలు, అండుకొర్రలు, ఊదలు, వరిగలు, సజ్జలు అన్ని రకాలు ఉంటాయండి.
ఆ, అన్ని రకాలతో ఏమేం చేస్తారు? ఎన్ని రకాలతో ఎక్కువ?
రె రెగ్యులర్గా రాగి, జొ జొన్న ఇడ్లీస్ రెగ్యులర్గా ఉంటాయి రోజుని.
ఆహా.
ఈ అదర్ millets ఉన్నాయి కదా, సామలు, అరికెలు, కొర్రలు, అండుకొర్రలు, ఇవి రోజుకు ఒక రకంతో దోశ అని ఒక ఒక రకం ఇడ్లీ వస్తుంది.
ఆ. ఆహా.
ప్లేట్కి వచ్చి త్రీ త్రీ టైప్స్ ఉంటాయి.
ఆ.
త్రీ టైప్స్లో జోవర్ అండ్ త్రీ ప్లే ప్లేట్కి వచ్చి త్రీ ఇడ్లీస్ వస్తాయి, త్రీ పీసెస్ వస్తాయి.
ఇ- ఇడ్లీలా? ఉమ్. ఉమ్.
ఒక పీసు రాగి వస్తుంది, ఒక పీస్ జొన్న వస్తుంది. అది రెగ్యులర్గా ఉంటుంది.
నేనేదో ఒకసారి చూపిస్తారా? అది ఉన్నట్లు ఉన్నాయి ఇందులో. ఆ. ఇందులో ఏమేంటి ఇందులో ఏమేమి యూజ్ చేస్తారు? అది రాగి.
ఇది రాగండి, ఇది జొన్న, ఇది కొర్రలు.
ఆ.
ఈరోజు కొర్రలతో చేసాము.
ఆ.
సో ఇది కొర్ర ఇడ్లీ.
ఆహా.
అట్లా కొర్రలు ప్లేస్లో ఒక్కొక్క రకం మారుతూ ఉంటుంది. రాగి, జొన్న రెగ్యులర్గా ఉంటుంది, కామన్గా ఉంటుంది.
ఆ, కామన్గా. ఆహా. ఎంత ప్లేట్ ఎంత ఉంటుందండి ఇడ్లీ?
ప్లేట్ సెవెంటీ రూపీస్ అండి. త్రీ పీసెస్ వస్తాయి ప్లేట్కి వచ్చి.
చట్నీలు ఏమేమి ఇస్తారు అందులో కాంబినేషన్?
పల్లీ చట్నీ ఉంటుంది, టమాటా ఉంటుంది, పల్లీ కొత్తిమీర, అల్లం చట్నీ, అలా రోజు ఏదో ఒక వెరైటీ ఉంటుంది.
ఆ. ఆహా.
పల్లీ చట్నీ అయితే కామన్, టమాటా అండ్ పల్లి, కొత్తిమీర, అల్లం అలాగా చేంజ్ అవుతూ ఉంటాయి టూ చట్నీస్.
ఉమ్. ఉహు.
పల్లీ చట్నీ అయితే కామన్ అండి.
ఎక్కువ ఇప్పుడు ఈ మూడింటిలో కూడా ఇడ్లీలేనా చేసేది?
త్రీ మూడిట్లోనే ఓన్లీ ఇడ్లీ అండ్ దోశ అండి.
ఇడ్లీలు, దోశలు. ఆహా. రాగి సంగటి, రాగి ముద్ద అట్లా ఏమన్నా
రాగి సంకటి, రాగి ముద్దలు ఉండవు, రాగి జావా ఉంటుంది.
జావ ఉంటుందా?
మార్నింగ్ అవైలబుల్ ఉంటుందండి, మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఉహు. ఉహు. ఎట్లా మీరు స్టార్ట్ చేసి ఎంతకాలం అవుతుందండి?
మేము స్టార్ట్ చేసి వన్ మంత్ అయ్యిందండి.
One month.
November నైన్త్ని స్టార్ట్ చేసాం.
ఎట్లా మీకు అంటే ఇన్స్పిరేషన్ ఏంటి, ఎందుకు ఇది స్టార్ట్ చేయాలి? ఎందుకంటే ఇది కొద్దిగా రెగ్యులర్ వాటికి డిఫరెంట్ కదా.
హెల్దీ healthy food కదా, ఇప్పుడు అందరికీ హెల్త్ కాన్షియస్నెస్ ఎక్కువ అయ్యింది. సో healthy food మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఉమ్.
దానివల్ల ఇటు ఈ మియాపూర్ పరిసరాల్లో ఎక్కడా లేదు millets అన్నవి లేవు.
ఉహు.
వెళ్ళాలి. ఇక్కడ నా దగ్గరికి వచ్చిన కస్టమర్స్ కూడా చెప్తూ ఉంటారు, చా ఇక్కడ పెట్టారు మాకు అవైలబుల్గా, మాకు దగ్గరగా ఉంది, మేము వెళ్ళాలంటే డిఎల్ఎఫ్ దగ్గరికి కానీ నిజాంపేట కానీ వెళ్ళాల్సి వస్తుంది, దూరం వెళ్ళాల్సి వస్తుంది, బొటానికల్ గార్డెన్స్ కానీ అక్కడ వరకు కూడా వెళ్ళాల్సి వస్తుంది, మాకు మీరు పెట్టడం వల్ల మాకు దగ్గరగా healthy food దొరుకుతుంది అని చెప్పారు.
దూరం ఇది ఓ ఉమ్. ఎట్లా అడ్రస్ ఏది ఇది?
ఇది విజేత జేఎస్ఆర్ మాల్ అండి, మదీనాగూడ, ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్.
మదీనా. ఆహా. అంటే మియాపూరు ఇదిలోకే వస్తుంది కదా.
మియాపూర్ దాటిన వెంటనే మదీనాగూడ జేఎస్ఆర్ మాల్ విజేత అంటే ఐడియా ఉంటుందండి అందరు.
టైమింగ్స్ ఎట్లండి ఇది?
టైమింగ్స్ మార్నింగ్ సెవెన్ నుంచి ట్వెల్వ్ వరకు ఉంటుంది ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఫైవ్ నుంచి నైట్ లెవెన్ వరకు ఉంటుందండి.
ఉమ్. ఉహుహు. ఎట్లా ఇప్పుడు మామూలుగా ఆన్లైన్ అట్లా ఏమైనా అవైలబిలిటీ ఉన్నాయండి?
స్విగ్గీ జొమాటోస్ ఇంకా పెట్టలేదండి, ఒక వన్ మంత్ టూ మంత్స్ తర్వాత పెడదామని చెప్పి చూస్తున్నాము.
ఆ, రైస్ ఐటమ్ ఏదో ఉన్నట్టుంది మేడం, ఏంటది?
రైస్ పుదీనా రైస్, Biryani రైస్ అండి
మిల్లెట్ పుదీనా రైస్. ఆహా, రైస్ ఐటమ్స్ కూడా.
ఉంటాయి, కానీ వీకెండ్స్ మ్యాక్సిమం వీకెండ్స్ అవైలబుల్ ఉంటాయండి రైస్ ఐటమ్స్, వీక్ డేస్లో ఉండవు.
ఓహో. ఎట్లా ఇప్పుడు ఎప్పుడన్నా సెలవు తీసుకుంటారా?
లేదండి,
అన్ని డేస్ ఓపెన్?
సెవెన్ డేస్ ఓపెన్ ఉంటుంది.
అవునా? ఓకే ఓకే. ఎట్లా ఇప్పుడు వన్ మంత్ అవుతుంది స్టార్ట్,
వన్ మంత్ అయ్యిందండి స్టార్ట్ చేసి.
రెస్పాన్స్ పబ్లిక్ నుంచి ఎట్లా ఉంది వ్యాపారం పరంగా?
బాగుందండి, బాగుంది, బాగా రెస్పాండ్ అవుతున్నారు, టేస్ట్ బాగుంది, క్వాలిటీ బాగుంది అంటున్నారు.
పర్లేదా మీరు? అను ఉమ్. కా- అంటే దోశలు అవి చేయడానికి కాస్త టైం పడుతున్నట్టుంది చూసా ఇందాక. జనరల్గా మామూలు కొంచెం స్పీడ్గా అయిపోతుంటాయి, ఇది millets కాబట్టి కొద్దిగా స్లో అవుతుందా?
millets వల్ల అది రెగ్యులర్ దోశగా ఉండదు, సో మనకి వేయడం కానీ
ఉమ్. పిండి కూడా కొంచెం.
బ్యాటర్ కలపడం కూడా కష్టమే, దానివల్ల.
ఆ. ఉమ్. ఎక్కడండి మామూలుగా ఇది మీకు ఇది పెట్టాలనే ఐడియాకి మీ ఐడియా అయినా లేదంటే ఎవరన్నా ఫ్రెండ్స్ కానీ అట్లా ఇన్స్పిరేషన్?
మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ స్టార్ట్ చే మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ స్టార్ట్ చేశారండి, ఓన్ బ్రదరు, తమ్ముడు, ఆయన స్టార్ట్ చేశారు.
ఆహా. ఆ, ఆ. ఇక్కడ స్టార్ట్ చేశారా లేదంటే వేరే చోట?
ఇక్కడేనండి, ప్రగతి నగర్ విజేత.
ఆహా. ఆయన నుంచి మీరు ఇన్స్పైర్ అయ్యారు, ఆలోచన చేసి. ఓకే.
ఆయన వల్ల నాకు ఆలోచన వచ్చింది, ఆయన పెట్టడం వల్ల, ఆయన స్టార్ట్ చేయడం వల్ల.
అవునా? అంతకుముందు ఏం చేసేవాళ్ళు మీరు? ఇది హౌస్ వైఫ్ అంతా.
నేను హౌస్ వైఫేనండి, అంతా హోమ్ మేడ్ అండి.
ఉమ్.
టిఫిన్ బ్యాటర్స్ కానీ చట్నీస్ ప్రిపరేషన్ కానీ అంతా హోమ్ మేడే.
ఉమ్. ఇక్కడే ప్రిపరేషన్ అంతా కూడా?
ఇక్కడ కాదండి, ఇంట్లో మా మదర్ చేస్తారు.
ఇడ్లీలు ఇడ్లీలు అయితే ఇక్కడే అనుకుంటున్నా.
బ్యాటర్ రెడీ చేసి తీసుకొస్తామండి, ఇక్కడ కుక్ చేస్తాం
ఆ, అదే అదే పిండి అదంతా ఇంటి దగ్గరికి వెళ్తుంది.
ఇంటి దగ్గర.
ఓకే. మిల్లెట్ రాజా అని పెట్టారు అంటే కింగ్ ఆఫ్ millets అన్నట్ట.
అయ్యో.
బాగుంది, పేరు బాగుంది.